బంజారా సంస్కృతి సంప్రదాయాలు ఎంతో గొప్పవని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆదిలాబాద్ న్యూ హౌసింగ్ బోర్డులోని నిర్వహించిన తీజ్ ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. బంజారాల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అదేవిధంగా పట్టణంలో బంజారా భవన్ కోసం ప్రభుత్వాన్ని విన్నవిస్తామని ఎమ్మెల్యే చెప్పారు.
జై శివలాల్, జై జగదంబ మాత. బంజారా సమాజ్ యొక్క తీజ్ మహోత్సవం మహోత్సవం ఈ రాఖీ పౌర్ణిమ నాడు స్టార్ట్ అయి గోకుల అష్టమి నాటికి పరిపూర్ణమవుతుంది. ఈ తొమ్మిది రోజుల తీజ్ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, ఏ రోజైతే ఈ తీజ్ పండుగను స్టార్ట్ చేస్తారో స్టార్ట్ చేసే రోజు పుట్టమట్టిని తీసుకొచ్చి గోధుమ ఆ మట్టిలో చల్లి తొమ్మిది రోజులు వాటర్ పోస్తూ మా సమాజ్ పెళ్లి కాని అమ్మాయిలు కన్యలు పార్వతిని పూజిస్తూ తనలాగా శివునిలాగా భర్త దొరకాలని, శివునిలాగా శక్తివంతుడై సర్వశక్తి సంపూర్ణమైన భర్త దొరకాలని.
తీజ్ మా బంజారాలకు చాలా ముఖ్యమైన పండుగ. ఎక్కువ సమూహంగా జరుపుకునే పండుగలలో ఇదొకటి. ఈ తీజులో మేము ముఖ్యంగా వెదురు పుట్టలు తీసుకొచ్చి దీంట్లో గోధుమల్ని చల్లుకుంటాము. తొమ్మిది రోజులు అమ్మాయిలు దీక్షతో ఉదయం సాయంత్రం నీళ్లు పడుతూ ఉపవాసం ఉంటూ వాళ్ళు గౌరీమాతను పూజించుకుంటారు. తమకు మంచి భర్త.